అందరికీ జైబీ మిత్రులారా, తీగలపల్లి గ్రామంలో ఎ- ఎరుకల
ఎరుకల అక్కమ్మ.
ఎరుకల అక్కమ్మ నవాబుపేట మండలం మండలం
అక్కమ్మ వాళ్ళ ఇల్లు ఒకసారి చూడండి. ఇగో ఇది ఒక ఇది ఒక ఇల్లు కాదు, ఇది ఒక గుడిసె కాదు. గుడిసెనైనా సరే ఎంతో చాలా బాగుంటుంది గుడిసె అయినా సరే. ఇగో ఇది దీనిపైన వండుకుంటారంట, ఒకసారి మీరే చూడండి. ఇగో దీనిపైన ఎలా వండుకుంటారు, కింద పందికోకులు ఉంటాయి, కింద చూపెట్టండి ఒకసారి. కింద పందికోకులు ఉంటాయి. ఆ, ఏదో విష విష పదార్థాలు, ఇప్పుడు పాములు వస్తాయి, తేళ్ళు వస్తాయి, ఆ, కా కాటేస్తే ఎవరి ప్రాణాలు.
వస్తాయి సార్.
ఎందుకంటే అను అనిరుద్ రెడ్డి గారు మీకు ఓటేసిన వ్యక్తి, ఆమె మీకు ఓటేసిన వ్యక్తి, కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసిన వ్యక్తి.
వేసిన ఏమో ఏదో ఆడతాం కూడితే వేసిన
దానికోసము అందుకోసమైనా సరే మీరు చర్యలు తీసుకొని మీరు ఇక్కడ రావాలి. ఎందుకంటే మీరు ఇక్కడ చూడాలి మీరు, ఎందుకంటే మీరు ఇక్కడ చూడాలి.
బయటికి రాట్లే, బయటికి రాబాను
ఎందుకంటే ఇది మామూలు ఘో ఘోరమైన పరిస్థితి కాదు, ఇది ఘో ఘోరంగా ఉంది పరిస్థితి.
ఆ సార్ వస్తే బాగుండు.
ఒకసారి ఆ రూమ్ కూడా చూద్దాం మనము ఏ- ఏ విధంగా ఉందో ఒకసారి ఈ రూమ్ కూడా చూద్దాము.
అమ్మ అక్కడ నీడ.
ఇగో ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి వాన కూడా పడుతుంది. వాన పడితే ఇక్కడ వంట ఎలా వండుకుంటారు? ఇగో ఇక్కడ ఇది పొ- పొయ్యి చట్టం అంటారు, ఇది వంట ఎలా వండుకుంటారు, నీళ్ళు ఎలా పెట్టుకుంటారు? అసలు ఇక్కడ బాత్రూమ్ కూడా లేదు, బాత్రూమ్ కూడా లేదు. ఎందుకంటే మీకు ఓటేసిన వ్యక్తి గత గతంలో ప్రభుత్వము వాళ్ళు డబల్ బెడ్రూమ్లు ఇస్తారంట అని చెప్పి, ఆ, ఇంకా ఏదో మాయ మాటలు చెప్పి దొంగలు ఆ, దొంగలు మాయ మాటలు చెప్పి మన మనుషులను మోసం చేసిర్రు. మీరైనా సరే మీరైనా సరే ఇ- ఇలాంటి పేదవాళ్ళకు, ఎందుకంటే మీరు చాలా మంచి వ్యక్తి కాబట్టి మీరైనా సరే ఇలా- ఇలాంటి పేదవాళ్ళకు ఇండ్లు ఇండ్లు డబల్ బెడ్రూమ్లు అయినా సరే, గుడి గుడిసె అయినా సరే కట్టించి వెళ్ళండి. ఒకసారి మీరే ఇక్కడ ఇక్కడ వచ్చి మీరే ఒకసారి చూడండి. ఆ, ఇప్పుడు నీ నీ ప్రాబ్లం ఇంకా ఇంకా గంతే కదా. నే గా పింఛన్ గా పింఛన్ గా పింఛను వస్తలేదంట.
పింఛని లేదు బిడ్డ, పింఛని ఈ ఇది ఒక్క రూమ్ అయితే చాలు, నాకు ఏం అవసరం లేదు.
ఆ, అదే నా నాలుగు నాలుగు గుంజలు కట్టుకుని రేకులు వేస్తే సరిపోతుంది కదా నీకు.
నాకు ఆస్తి వద్దు అనద్దు. నాలుగు గుంజలు చాలు అంతే అంతే.
ఆ, ఎందుకు
నాకు ప్రాబ్లం ఏం లేదు. ఎందుకు పింఛని ఏం ఏం ప్రాబ్లం నుంచి చేస్తలేరు, ఇది గిట్ట మనం మాట్లాడదాం.
ఉమ్, ఉమ్, మాట్లాడదాం. ఓకే.